చంద్రబాబు నాయుడు గురించి సీత నీ గురించి తెలుసుకున్నాను అంటే నువ్వు చెప్పాలంది. ఈ చంద్రబాబు నాయుడుకి డెబ్బై ఐదు ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు పెద్ద ఆయన అని అనుకున్నావు. చూస్తుంటే వర్క్ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది? కలెక్టర్ మీటింగ్ పెడుతున్నారు, పోలవరం అంటున్నారు, అమరావతి అంటున్నారు, ఎన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అసలు ఆయన పదహారేళ్ల నవబాలుల్లాగా పనిచేస్తున్నట్టు కనిపిస్తా ఉంటలే మీకా?
అవును, అందుకనే
నాకైతే అదే కనపడతా ఉంది. ఆ ప్లస్ ఇది వీళ్ళతో వీళ్ళంతా కలెక్టర్ని అంతా పిలిచి రెండో సదస్సు పెట్టారు మొన్న, చూసినా నేను. ఎంత హుందాతనంగా మాట్లాడుతా ఉండరు, ఎక్కడ రోడ్లు వేయించాలా, ఎక్కడ ఎక్కడ ఇది ఉంది, సో మిగతా వాటికి ఇబ్బందులు కలగకుండా నీట్గా వేయండి ఇలా చెప్తా ఉంటే, ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఎప్పుడైనా విన్నారు మీరా? చూసినారా?
నేను ఎప్పుడు చూడలేదు. మా తాడేపల్లిలో ఎప్పుడన్నా మాట్లాడుతూ అంటే రికార్డెడ్ వీడియో వచ్చేది, అది నేను చూసేవాడిని జగనన్న మాట్లాడినప్పుడు.
ఓకే, నాకు ఓటు వచ్చింది ఎప్పుడంటే I think first ఓటేసింది బాబు గారికి అనుకుంటా. పద్దెనిమిది ఏళ్ళకి ఓటు వచ్చింది నాకు, పెళ్ళైన తర్వాత ఓటు వచ్చింది అది అత్తారింటికి పోయినాక.
ఓకే,
అప్పుడు బాబు గారికి ఓటేసిన నేను ఫస్ట్. అప్పటి నుంచి నేను అసలు న్యూస్ వచ్చినా కూడా అట్లా వింటా ఉండేదాన్ని. సో రాజకీయ నాయకుడు అంటే అట్లా కదా ఉండాలా. మా పవన్ కళ్యాణ్ గారికి ఆవేశం వచ్చినా కొంచెం ఊగిపోతాడు కానీ మా చంద్రన్న ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పుతాడా?
అది
చూడు అసలు ఎంత ఉందాతనంగా రాజకీయం చేస్తారో.
మొన్న ఒక ఈ అంటే పేరెంట్స్ మీటింగ్, పెద్ద మీటింగ్ పెట్టారనమాట, మెగా పేరెంట్స్ మీటింగ్ అని. అక్కడ పిల్లలందరూ భోజనాలు పెట్టినప్పుడు అందరూ డాక్టర్లు చేతు ఏమంటారు, ఎలా కూర్చుని చూస్తా, ఎలా తింటాడా భోజనం చూసా, కింద కూర్చుని తిన్నాడు సీత.
మరి అది
నేను ఆశ్చర్యపోయా, కింద కూర్చోరు జనరల్గా.
డౌన్ టు ఎర్త్ పర్సన్.
అయ్యి బాబోయ్, కింద కూర్చో అంటే ఆ ఏజ్కి కూర్చోవడం చాలా కష్టమైపోతుంది. డాక్టర్ కూడా కూర్చోవద్దు అంటాడు. ఆయన చక్కగా గంట సేపు కూర్చుని భోజనం చేశాడు ఆయన. చాలా ఆశ్చర్యం వేసింది.
అసలు మన చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ లోకేష్ అన్న గారు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అందరు కింద కూర్చొని ఆ పిల్లలతో ఎంత బాగా, అది కదా నాయకత్వం అంటే, అది కదా రాజకీయం అంటే.
అది
ఏంది పిల్లల మీటింగ్ సభ పెట్టినప్పుడా ఆయనకి మూడు పెళ్లిళ్ళు, ఈయనకి ఆరు పెళ్లిళ్ళు, ఆయనకి నాలుగు పెళ్లిళ్ళు, ఇది ఆ పిల్లలకి చెప్పేదే?
అయ్యయ్యో,
ఆ మా జగన్ అన్న ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా పిల్లలకి ఏం తెలుస్తుంది పెళ్ళిళ్ళ గురించి?
అవును.
నువ్వేం చెప్పాలి సబ్జెక్ట్ లేక రాసిచ్చేవాడు ఎవరు దిక్కుమాలి నాకు తెలియదు కానీ ఆ వాడు ఎన్ని ఇట్లాంటి సన్నాసి మాటలు మాట్లాడుతా ఉంటే పిల్లలకి అది నేర్పించేదే?
అవునా,
ఆ అవన్నీ చూసి నేర్చుకోవాలి కదా.
అంటే
ఇప్పటికైనా నాదొకటేనండి పాలిటిక్స్ గురించి చెప్పేది, ఇప్పటికైనా జరిగిపోయింది ఏమీ లేదు. నెక్స్ట్ గెలవాలి, మనం ప్రజలకి మేలు చేయాలి, మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపట్టాలి పగ్గాలు అనుకుంటే ఇప్పటికైనా ఉండే తీరు మార్చుకుంటే, నేను చిన్నదాన్నో పెద్దదాన్నో పక్కన పెడితే మా జగనన్నకి చెప్తా ఉంటా, ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే పార్టీతో కలిసి పొమ్మని చెప్పడంలా.
ఏమని చెప్తున్నావు?
ఇప్పుడు నిజంగా నువ్వు ఇప్పుడు అధికార స్థానంలో ఉండవు, నువ్వేదైనా నిజంగా మిస్టేక్ చేస్తే విమర్శించు, నువ్వు వాళ్ళు వాళ్ళు దానికి నీకు ఏదో ఒక సమాధానం చెప్తారు, ఇది ఇది నువ్వు మిస్గా అర్థం చేసుకుంటున్నావు అని. అలా కాకుండా చేసే మంచి చెప్పకుండా ఎంతసేపటికి చెడు చెప్పి తవ్వుతూ పోతా ఉన్నావంటే ఈసారి వచ్చేది కూడా ఎనిమిది సీట్లే, ఇప్పుడన్నా పదకొండు వచ్చింది, ఈసారి ఎనిమిదే వచ్చేది. ఇంకనైనా మంచిగా మార్చుకొని ఆ బిహేవియర్ మార్చుకొని ముందుకు వెళ్ళిపోతే, అందరితో కలిసి వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్గా వెళ్తూ ఉంటే ఇదవుతుంది, లేదంటే రాదు. రేపు పండక్కి ఏదో లోకల్ ప్రజల్లోకి వస్తారంట కదా, చూద్దాం.
నువ్వు కొద్దిగా అమాయకంగా అనిపిస్తున్నావు సీత, ఎందుకంటే ఆయన ఎవరి మాట వినరంట. నేను చీఫ్ సెక్రటరీ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పాడు ఆయన, ఎవరి మాట వినరు, ఓడిపోయినా సరే. ఆయన ఈవీఎంలు గోళ అంటున్నారు, ఈవీఎంలు మోసం అంటున్నాడు ఆయన.
మరి
ప్రజల్లో మార్పు అంటలా, ఈవీఎంలు ఏదో మోసం చేశారు.
మరి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడా అంతకు ముందా మే అప్పుడు మేము ఈవీఎం ట్యాంపరింగ్ చేసిందంటే అట్టా అనరే. మరి ఇప్పుడు నువ్వు ఏమి ఓడబి కట్టలు కట్టినవని ఇప్పుడు నీకు ప్రజలు ఓటేస్తారా?
అది ఇప్పటికైనా అర్థం చేసుకుని జగన్ అన్న ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందన్న సంగతి మర్చిపోయాడు ఆయన.
అదే ఆ విషయం మర్చిపోయారు.
ఈవీఎంలు ఈవీఎంలు అంటున్నాడు.
నేను పట్టిన కుందేళ్ళకి రెండే రెండు కాళ్ళు అనుకుంటే ఎట్లా, మూడే మూడు కాళ్ళు అనుకుంటే ఎట్లా?
అమ్మో చాలా కట్టమ్మో ఇది. నువ్వు నువ్వు కూడా అమాయకంగా ఉన్నావు నాకు చూస్తుంటే, అమాయక సీతలాగా ఉన్నావు. తర్వాత మరి
చూడ్డానికి అమాయకంగానే కనిపిస్తుంది.
సూత్రాన్ని అలాగే ఉన్నాను కొద్దిగా. అంటే జగన్ అన్నకి ఎలా రావాలో ఓటుకి నువ్వు సజెషన్ ఇస్తుంటే ఇంటరమో అనుకుంటున్నావు నువ్వు. ఏమిన్నామ్మా?